మా ఇంట్లో అందరికీ ఇష్టమైన పన్నీర్ కర్రీ గ్రేవీ అండి. మాకైతే మా పిల్లలకు చాలా ఇష్టం అనమాట. ఈరోజు సండే రెసిపీ అయితే ఇదే చేస్తున్నాను. పిల్లలు ఫుల్ హ్యాపీగా అయితే ఫుల్ ఫుడ్ అయితే తినేసాను అనమాట. మీ అందరికి ఎంతమందికి ఇష్టమో, మీ పిల్లలు ఎలా తింటారో కామెంట్ చేసేయండి. చాలా సింపుల్గా అయితే ప్రాసెస్ అయితే ఉంటుంది, పెద్ద కష్టమేం ఉండదు. ఎందుకు కష్టం చేయరాని కూడా చాలా మంది కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మనకు యూట్యూబ్ ఉండగా ఎందుకండి. నేను కూడా ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్లో చేసే కుకింగ్ అయితే నేర్చుకుంటున్నాను. మీరు కూడా అలాగే చూసి అయితే నేర్చుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. నేను ఇక్కడ కొలతలు పరిమాణాలు అయితే చెప్పాను, ఎందుకంటే మన కుకింగ్ ఛానల్ కాదు కదా. జస్ట్ నా స్టైల్లో నేను ఎలా చేశాను మా పిల్లలకు హెల్తీగా అనేసి అయితే నేను ఒకటే అనుకుంటున్నాను. చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళైతే పన్నీర్ కర్రీ అయితే తింటారు కదా. ఈ మధ్యలో 2 మంత్స్ కొంచెం నేను కూడా నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి పన్నీర్ అయితే తెప్పించాడు మా బావ. తెప్పిస్తే నేనైతే పన్నీర్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. చాలా సింపుల్ అండి. మన బాండి పెట్టుకొని ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, మసాలాలు, కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం మగ్గనిచ్చి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ముక్కల్ని పీసెస్ కట్ చేసుకుని ఆయిల్లో అయితే కొంచెం ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకుంటే కొంచెం మనము మళ్ళీ గ్రేవీలో వేసుకున్నప్పుడు ఊడిపోదు అనమాట. కొంచెం గట్టిగా ఉంటుంది, అప్పుడు బాగుంటుంది. పన్నీర్ కూడా కొంచెం కరకరలాడుతూ ఉంటుంది. ఇంకా ఉప్పు కారం కలిపి కూడా వేసి గోలించుకొని పెట్టుకోవాలి, బాగుంటుంది అట్లా కూడా. అట్లా చేసి కర్రీకి అయితే బాగుంటుంది. మనం గ్రేవీ చేస్తున్నాం కాబట్టి గ్రేవీకి అంత సెట్ కాదనేసి నేను కొంచెం ఆయిల్లో లైట్గా వేపాను అంతే. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా మీ దగ్గర ఏదంటే ఎక్స్ట్రా అది వేసుకొని పుదీనా మాత్రం వేసుకోకండి, ఎందుకంటే ఫ్లేవర్ వేరే వస్తుంది. ఇవన్నీ మంచిగా అయితే గోలాలి. గోలిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీ కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు కస్తూరి మేతి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. దీని టేస్ట్ ఫ్లేవర్ అదే అనమాట. 2 ఇంగ్రీడియంట్స్ అండి. నాకు ఇది బాగా వర్క్ అయిందనమాట. నేను ఎంత టేస్టీగా రానికైతే నేనైతే ఒక 2 ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తాను. ఇప్పుడైతే పసుపు, కారం, ఉప్పు అన్నీ కలిపి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఇక్కడ లైట్ కొంచెం డిఫరెంట్ అయింది, అందుకే ఇట్లా కెమెరా మీకు కొంచెం పన్నీర్ అనేది కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది అనమాట. కానీ సూపర్గా ఉంది టేస్ట్, సేమ్ అదే ప్రాసెస్లో వచ్చిందనమాట. కొంచెం థిక్గా ఉంది. లాస్ట్ నేను చివరిలో వేసింది మాత్రం పాలమీగడే. యాక్చువల్లీ ఇందులో పాలమీగడ బదులు మనం కండెన్స్ మిల్క్ అంటాం చూసారా, అది వేయాలి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అది లేనప్పుడు మనకి ఇంట్లో అవైలబుల్ ఉండే పాలమీగడ వేసేసుకుంటే సరిపోతుంది. చివరిలో కొత్తిమీర అండ్ నెయ్యి వేసేసుకున్నాను. సూపర్ టేస్టీ అండి. మీరు ట్రై చేసిన కామెంట్ చేయండి, వీడియోలు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి.